Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో చిన్న అరటి పండ్లు హార్వెస్ట్ చూపిస్తాను. అండ్ మేమైతే వీటిని సుగంధాలు అంటారు, కొందరైతే చక్కెర కేల్ అని కూడా అంటారు. ఈ అరటి పండ్లు చాలా స్వీట్గా ఉంటాయి అండ్ ఇవి చాలా హెల్తీ కూడా. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. షుగర్ ఉంటే ఎక్కువ స్వీట్ తినకూడదు అంటారు కదా ఫ్రూట్స్ ఏవైనా, బట్ ఈ అరటి పండ్లు తీసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా స్వీట్గా ఉంటాయి. మా రాయలసీమ సైడ్ అయితే సుగంధాలు అంటాము. అండ్ ఈ ఇయర్ అయితే ఇది సెకండ్ హార్వెస్ట్. లాస్ట్ హార్వెస్ట్ ఫెబ్లో తీసుకున్నాను. సో 6 మంత్స్కి మరి ఇంకో గెల అనేది రెడీ అయిపోతుంది. వెరైటీ అరటి పండ్లు పెట్టినప్పటి నుంచి 4 హార్వెస్ట్లు అనేది చేసాము. అంటే ఒక మొక్కకి ఒక గెల వస్తాయి, అది కట్ చేస్తే మరి పక్కన నుంచి కొత్త మొక్కలు అనేది వస్తాయి. అలా కొత్తగా వచ్చిన మొక్కలకి విత్ ఇన్ 6 మంత్స్లో మంచిగా గెల అనేది రెడీ అయిపోతుంది. అండ్ చాలా మంచిగా కూడా గ్రో అవుతుంది మీకు ప్లేస్ ఉండి నేలలో కానీ పెట్టుకుంటే. ఈ అరటి గెల హార్వెస్ట్ చేసాం కదా, మరి 6 మంత్స్కి ఇంకో గెల అనేది రెడీ అయిపోతుంది. మరి డిసెంబర్ అలా ఆ టైంలో మళ్ళీ ఒక గెల అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు హార్వెస్ట్ తీసుకోవచ్చు. అంటే ఇయర్కి 3 హార్వెస్ట్లు అనేది తీసుకోవచ్చు. ఇలా హార్వెస్ట్ చేసుకున్న అరటికాయలు చాలా ఈజీగా మాగబెట్టుకోవచ్చు. కెమికల్లో డిప్ చేయడం అలా అవసరమే లేదు. మనం పండించేదే ఆర్గానిక్ కాబట్టి మరి కెమికల్ అనేది టచ్ చేయకూడదు అస్సలు. ఇలా హార్వెస్ట్ చేసుకున్నాక ఏదైనా సంచిలో పెట్టేసి గాలి తగలని చోట పెట్టేస్తే 3 to 4 డేస్కి మంచిగా మాగిపోతాయి. మేమైతే ఇవన్నీ హార్వెస్ట్ చేశాక ఇవన్నీ సపరేట్ చేసేసి పేపర్లో పెట్టేసి పక్కన పెట్టేస్తే 5 to 6 డేస్కి మంచిగా పండు అనేది అయిపోయినాయి. చూసారా ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. ఈ అరటి పండ్ల వెరైటీకి తొక్క అనేది చాలా థిన్గా ఉంటుంది. మనం మామూలుగా తినేవైతే కొంచెం థిక్గా ఉంటుంది కదా దాని తోలు, బట్ ఇవి చాలా థిన్గా ఉంటుంది తోలు అనేది. అండ్ మీ ఇంట్లో కానీ ఎక్కువ స్పేస్ ఉండి మంచిగా ఫ్రూట్ ట్రీస్ పెంచుకునేటట్టుంటే ఈ బనానా ప్లాంట్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఒక్కసారి ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి, ఇంకా అవే మల్టిపుల్ ప్లాంట్స్ అనేది వస్తాయి. ఈ బనానా వెరైటీ వచ్చి వీటి సైజ్ ఇంతే, ఇంతకు మించి పెరగవు. మనం కొంచెం పోషకాలను ఎక్కువ కేర్ తీసుకుంటే ఇంకా కొంచెం పెరుగుతాయి, అంతేగాని ఇంతకు మించి ఇంకా సైజ్ అనేది పెరగదు. ఈ మొక్క పెట్టి కూడా 2 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. 2 ఇయర్స్కి 4 హార్వెస్ట్లు అనేది తీసుకున్నాము. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తే మరి 6 మంత్స్కి ఇంకో కొత్త గెల అనేది స్టార్ట్ అవుతుంది. అరటి పండ్లు ప్యూర్ ఆర్గానిక్, 0% కెమికల్స్ అనేది యూజ్ చేసాము. అండ్ ఫర్టిలైజర్స్ కిందికి వస్తే పశువుల ఎరువులు అయితే ఎక్కువ యాడ్ చేసాము. గార్డెన్లోని ఎండు ఆకులు ఉంటాయి కదా, ఇవన్నీ కలెక్ట్ చేసుకొని వాటి మొదల్లో యాడ్ చేసామంటే అవి మంచిగా కుళ్ళిపోయి అవే మంచి పోషకాలుగా తయారవుతాయి మొక్కకు అనేది. అండ్ వాటరింగ్ సంగతి వస్తే ఈ అరటి మొక్కలకి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచిగా వాటర్ ఇస్తేనే ప్లాంట్ అనేది చాలా మంచిగా గ్రో అవుతుంది. ఎక్కువ వాటర్ ఫ్లో అయ్యే చోట పెట్టుకోండి, ప్లాంట్స్ అనేది చాలా మంచిగా గ్రో అవుతుంది. ఒక్క ప్లాంట్ పెట్టుకుంటే మల్టిపుల్ ప్లాంట్స్ అనేది వస్తాయి. సో వన్ టైం ఇన్వెస్ట్మెంటే ఇది. అండ్ ఇవి హార్వెస్ట్ చేసిన 6 to 7 డేస్కి మంచిగా పండైపోతాయి. అదే సమ్మర్ అయితే ఒక 3 to 4 డేస్లోనే మంచిగా పండు అయిపోతుంది. అండ్ ఇక్కడ చూస్తే తొక్క అనేది చాలా థిన్గా ఉంటుంది ఈ వెరైటీ బనానాకి. ఈ అరటి గెలకి ఒక 11 డజన్స్ అనేది బనానాస్ వచ్చినాయి. అసలు ఈసారి ప్రాపర్ కేర్ కూడా తీసుకోలేదు, బట్ చాలా మంచిగానే వచ్చినట్టు. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.